కాబట్టి చిన్నవే కాబట్టి వదిలేసినా ఏం కాదు,
అది నువ్వు లాక్కుంటా ఉంటే వచ్చేస్తుంది ఏమన్నా.
నేను అంత టైట్గా లాగనులే. ఏ
నేను చిన్నప్పుడు ఏమనుకునేది తెలుసు అసలు, పక్కి పెద్దదైతే గిండి మాదిరిగా అవుతుందేమో అనుకునేది.
ఇదే కదా చాలా మంది అనుకుంటారు బాగుండేది. దీనికి ఫ్యాన్స్ ఉన్నారు సపరేట్గా.
బొమ్మడాయినా
రమణయ్యనా
రే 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 మనం చేయబడేసుకోవానాడా కరుస్తుంది.
కరవదు, ఎందుకు అలవాటు కదా.
Hi friends, welcome to Gifts of the Nature. ఈ రోజు అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకైతే వచ్చాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. ఇంకా కూడా మన ఛానల్ని చాలా మంది సబ్స్క్రైబ్ చేయలేదు, వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి.
ఇప్పుడు ఎందుకు నవ్వుతున్నానంటే ఇప్పటికి ఇంట్రో నాలుగు సార్లు చేసాము, అందుకని నవ్వుతున్నాను అనమాట, బాగా వస్తుందని. ఇప్పుడు మనం మీరు ఆల్రెడీ తమ్నేల్లో చూసుంటారు, మనం చేయబోయేది ఇప్పుడు బాలింత పక్కిలు అయితే పట్టబోతున్నాం. అదేంద్రా చేపల్లో బాలింత Pakkilu వేరే Pakkilu అని ఉంటాయి అనుకుంటారేమో.
బాలింత Pakkilu
మా సైడ్ అయితే మా పెద్దలు ఏం చెప్తారంటే ఆ Pakkilu తింటే బాలింతలు మంచిది, పాలు కూడా బాగా పడతాయి అని చెప్తారు. ఇప్పుడైతే ఆ Pakkilu మనం పట్టబోతున్నాం. మామూలుగా అయితే అవి అందరికీ మంచిదే, కాకపోతే వాళ్ళకి ఎక్కువ బెనిఫిట్ ఉంటుందని మా పెద్దవాళ్ళు అయితే చెప్తారు. ఇప్పుడైతే పడదాం, వానాకాలం వచ్చింది కదా, లైట్గా వానలు పడ్డాయి, ఆ Pakkilu అయితే వచ్చున్నాయి. ఇప్పుడు దానికి తగ్గ వల అయితే వీళ్ళ మామ దగ్గర ఉండింది, ఈయన అడగరంటే తీసుకొచ్చాడు. ఇప్పుడు మనది కాదనమాట, వీళ్ళ మామది ఈరోజు వల. ఇప్పుడైతే తీసి చూపిరా. ఇదిగోండి, చాలా రోజులైంది అసలు మనం చేపల వీడియో కూడా పెట్టి, అది కూడా అయిపోద్ది ఈరోజు, పడితే పడితే అయిపోద్ది. ఇవి ఇలాంటి వాళ్ళకి పాములు కూడా పడిపోతాయి, చాలా జాగ్రత్తగా ఉండాలా. అదొక్కటే భయం నాకు ఈ వల్ల వేయాలంటే. మామూలు చేపల వాళ్ళకి ఏంటంటే పెద్ద చేపలకి పాములు పడవు. ఇది చిట్టారా బటారా? చిట్టారు చిట్టారి చిట్టారు అంటే ఏం లేదు, మన చిటికినేలు ఎంత దూరం పడితే అదే చిట్టారి, బొట్టనేలు పడితే అది బొటారు అనమాట.
బటారే చిటారే.
మూడేళ్ళు పడితే మూడేళ్ళు అది అటు ఉంటాయి.
ఇప్పుడు చిన్న చిన్న కూడా పడిపోతాయా?
ఆదిలు చిన్నవే పడేది, ఇంకేం పడవు దీంట్లో. ఇదిగో
ఓకే,
Pakkilu Pakkilu వీటిని చాలా రకాలుగా కూడా పిలుస్తారులే, బిల్ల Pakkilu అంటారు, ఏమో సిరివైన Pakkilu అంటారా, బేడ్స్లు అన్నీ పడతాయి ఈరోజు.
సిరివెండి పక్కన ఉంటారు.
చందమామ బేడ్స్ అంటారు కదా, అవి కూడా పడతాయి.
ఇంకా ఏదన్నా రంగం, ఇంకా రంగంలో దిగాల.
ట్రైల్ చేద్దామా? అంతే. సరే అయితే వచ్చింది అయింది, దిగుతున్నా ఈరోజు. ఎట్ట వస్తుందో చూడాలా. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే ఇక్కడ వచ్చి గుడ్లు ఉతుకుతారు అందరు వచ్చి. ఆ గుడ్లు ఉతికినప్పుడు ఏంటంటే అక్కడ అన్నం గింజ అలాంటివి పడతాయి, అక్కడికి ఎక్కువ Pakkilu వస్తాయి. అందుకని ఈ ప్లేస్ని సెలెక్ట్ చేసుకున్నాం.
మదన్నా మామూలుగా మన కాకి అడ్డం వస్తుంది, ఈరోజు ఏమవుతుంది ఏమొచ్చిందో చూడు.
కోకిలు అడ్డా ఏదో ఒకటి వచ్చి అరుస్తూనే మాకు ఎంకరేజ్ చేస్తూ ఉంటాయి, వీడియోలకి ఎంకరేజ్ చేస్తుంటాయి. మా వాళ్ళు అందరూ కరువు పని పోతుంటే నేను చేపలు పడుతున్నా, వాళ్ళకి ఏమంటే వేరే దగ్గర పోతున్నాను అని చెప్పేసి వచ్చేసిన. దీన్ని అయితే గుచ్చబల్లే, ఎందుకంటే పెద్ద పెద్ద చేపలు పడవు కాబట్టి, చిన్నవే కాబట్టి వదిలేసిన ఏం కాదు.
అది నువ్వు లాక్కుంటా ఉంటే వచ్చేస్తుంది ఏమన్నా.
నేను అంత టైట్గా లాగనులే,
ఎట్ట అట్టపోయి ఇటు తిరిగికొస్తావా?
ఇట్టే ఈ వారలే, కాసేపటికి అర్థం అయిపోద్ది. ఈడ
పడతాయా పడవనేదా?
వానగాని వస్తే ఇప్పుడు సన్నగా కానీ వాన పడ్డదంటే మల్లెపూలు ఎట్ట పోస్తాయి చెట్టుకే, ఎట్ట పోస్తాయి వాళ్ళకి చేపలు
పక్కిలా అవునా? అన్ని Pakkilu పడితే ఒక్కొక్క పక్కిని ఎట్ట తీయగలుగుతారు?
తెల్లంగా
అన్ని పక్కిలా
చేత్తో తీయడమే
చాలా కష్టం కదా.
కష్టమే. కాకపోతే అవి టేస్ట్ అట్లా ఉంటుంది, అట్లుంటుంది.
దాని నిండా పడిపోతే ఒక రోజు. ఫ్రెండ్స్ మదన్ అయితే వాళ్ళైతే పూర్తిగా వేసేసాడు. ఇంకా లాస్ట్లో అయితే అక్కడ గుచ్చేసి వచ్చేసాడంట. ఓయమ్మ ఇక్కడ బంద్ ఉందిరా స్వామి. ఫోన్ చెప్పలే నువ్వా?
నేను లోడిస్తే నీ చెరువు నీకు కరెక్ట్గా చెప్తా ఏడాడు వందలు ఉండేది అని.
అర్జున్ ఏడదా మునిగిపోయిందా కాలా?
పడతాయంటావా?
పడతాయని ఆశిద్దాం.
ప్రస్తుతానికి అయితే పిల్లగాళ్ళు లేదయ్యా. ఇదిగో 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 అదిగో చూపిస్తారా?
పడ్డాయా? ఇదే అరే అరే
ఇదిగోయా బంగారమా, బాలింత బంగారం చూడు ఎట్నయ్యో. వాన సార్ కూడా ఉంది వీటికి. వాన సార్ ఉంటే వాన పడుతుందంట మా మామ చెప్పి. ఒకటి పడుంది. రే వాన కానీ వచ్చిందంటే రా ఐదు నిమిషాలు అంతే చెప్పలేము.
ఇంకో ఆడైతే పడింది చూడు.
ఇదిగో పక్కి ఇయే మనకు కావాల్సింది.
రెండు రెండు పడుతున్నాయా?
ఇయే కదా దగ్గర చూడు ఇయే
నేను చిన్నప్పుడు ఏమనుకునేది తెలుసు అసలు, పక్కి పెద్దదైతే గిండి మాదిరిగా అవుతుందేమో అనుకునేది.
ఇదే కదా చాలా మంది అనుకుంటారు చిన్నప్పుడు, చాలా మంది అనుకుంటారు.
తెలియక Pakkilu
గిరిగా పక్కి పెద్ద అయితే గిండు అవదు, గిరిగాని పెద్ద అవుతే కొరమైన అవదు. కింద పడిపోయింది చేప. ఇగో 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 బంగారమా ఇదబ్బా ఇదా
అయ్యా ఎట్టయినా పడతాయా ఒక అర కేజీ అన్నా?
కూర పట్టేస్తాం ఈరోజు, మీకు ఆ ఇబ్బంది ఏం లేదు. ఇదిగో ఇదిగో
ఒక అర కేజీ అన్నా పడతాయా ఖచ్చితంగా.
జున్ను రేటు తెరుస్తున్నా. పెద్ద వల అయితే వేసేసాము, ఆడాడ కొన్ని పడున్నాయి. నమ్మకం అయితే వచ్చింది, కూరకైతే పట్టేస్తాం ఈరోజు. కాసేపు వెయిట్ చేయండి, కాసేపట్లో చూపిస్తా. రా పడతాయి అనుకుంటున్నావా?
ఈరోజా ప్రస్తుతానికి ఏదో ఒక పడు పది పడి ఉన్నాయి. ఎట్టా ఒక అర కేజీ ఖచ్చితంగా అయితే పడతాయి.
చా కేజీ అన్న పట్టాలి.
అర కేజీ పడతాయి.
స్టాండర్డ్స్ స్టాండర్డ్స్ పోతాయి.
లేదు నా అంత మూమెంట్ లేదు. మనం వలయంగానే మామూలుగా జిలేబీలు అయితే మనం లాస్ట్ పోయిస్తారు కనీసం కేజీ అని పడిపోతా.
అవును రే జిలేబీలు ఎంత పెద్ద ఉంటాయి రా, ఈ చిన్న చిన్నవి కదా, అవి ఎక్కువ అయితే అప్పుడు అవుతాయి ఒక కేజీ పడతాయి పడతాయి.
ఈ బళ్ళ ఈరోజు పడతాయిలే, పడతాయి పడతాయి.
ఇదిగోండి మన వల వారలో వేసా గడ్డికి. అయితే చాలాసేపు అయింది. ఇప్పుడైతే చూద్దాం, కొన్ని అయితే పడున్నాయి, బయటకు తెచ్చి ఆడైతే వలస్తా. ఇప్పుడైతే కుట్టుకొస్తా అయితే పోయి
ఏట్లు గుట్టుకొస్తావు?
వలని చేతులు ముట్టుకొస్తున్నా. ఇగోండి,
రే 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 అబ్బా ఉన్నాయనా?
ఇగో ఇగో ఆడ బేడ్సి, చందమామ బేడ్సి, చందమామ బేడ్సి. రే రే కింద అందరు తిరుగుతుంది.
జిలేబీ ఏదైనా పడి ఉంటుంది. అదే జిలేబీ.
ఇది బేడ్స్ అంటే ఇది దగ్గర చందమామ బేడ్స్.
ఇదే
ఇది
రే బాగుంటుంది నాదే.
బాగుండేది. దీనికి ఫ్యాన్స్ ఉన్నారు సపరేట్గా. పోయి గుట్టుకొచ్చి అన్నీ ఇటు తీయలేము, చిన్న చిన్న చేపలు కాబట్టి ఇది తీను లేట్ అయిపోద్ది, అందుకని పోయి ఆడ తెస్తా. ఇదిగోండి,
మదన్ అయితే కుట్టుకుంటా వచ్చేస్తున్నాడు వలనైతే. చూద్దాం ఏందో ఎక్కడి నుంచి చూస్తుంటే మాత్రం బాగా దండిగా పడినట్టున్నాయి. ఏం మదన దండిగా పడినాయా?
భయంకరంగా చేసామయ్యా. యాదో బురువు కూడా అది చేపలు భయంకరంగా పడిపోయినట్టున్నాయా. ఇస్తారండి ఇటు తిప్పురా. ఈరోజు మన టార్గెట్ దీని నిండా పట్టాలా, దీని నిండా పడితేనే టార్గెట్ నిన్ను అయినట్టు. ఇగోండి Pakkilu
మధ్యాహ్నం అన్నం కానీ తెచ్చేసుకుంటే
అంతలా పట్టేస్తా. ఇగోండి ఈ Pakkilu అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. అసలు నాకు తెలిసి చాలా మందికి ఇష్టమే అనుకుంటున్నా,
చాలా మందికి ఇష్టం ఉంటుంది, దొరక చాలా మంది అల్లాడుతుంటారు.
అల్లాడర్లే. ఇగోండి అన్నీ బతుకున్నాయి ఫ్రెష్ ఫ్రెష్. ఈ Pakkilu చేసి అందరు సలీస్ అనుకుంటారు కానీ రేట్ అయ్యో
నూట ఇరవై రూపాయలు అనుకుంటా కేజీ ఇప్పుడు.
అంత సలీస్ కాదు, ఒకరంత పిరిమే అదంతా.
ఉన్నాయి నా కాలు కేజీ దాకా ఉంటాయా?
ఇంకా సేపు ఏమనుకుంటున్నాం మనం వలేస్తే చూడు, లేత వంకాయలు కానీ దొరికినాయి అనుకో,
మంచి లేతవా?
ఘాట్లు పెట్టుకొని గుత్తి వంకాయలాగా చల్లంగా కూరలో వదిలి వండామంటే కమ్మంగా ఉంటుంది పులుసు,
అబ్బా ఎట్టుంటుందనా, ఒక్కో టైంలో భలే ఉంటుంది నా పులుసా, పక్కిల పులుసా.
కమ్మంగా బాగుంటుంది.
వేడి వేడి
ఒక్క టైంలో వేయాలి. ఈరోజు చేసుకుని రేపు కానీ తిన్నామంటే ఏ చేపల కూర అయినా అదిరిపోద్ది.
అదిరిపోద్దా ఆ వేడి వేడి.
అప్పటికప్పటికే వేడి మీద నీకు వాటం తెలియదు కానీ రాత్రికి ఏంటంటే చిక్కబడుతుంది పులుసు, అప్పుడు మొత్తం చేపలకి అంతా బాగా పడుతుంది కాబట్టి అప్పుడు బాగుంటుంది.
మదన్నేమో దీని ఎండకి పట్టిస్తా అన్నాడు, దీనికేమో సగాటుకు సగాటు కూర్చో మదనా.
సగాటి కాదు వస్తాయి, ఒక ఒక ఇద్దరికైతే వంకాయ వేసి పులుసు పెట్టుకోవచ్చు.
ఇద్దరు మా అమ్మమ్మ వరకైతే సరిపోతాయా?
ఇంకో దెబ్బ వేస్తా ఉండు, మళ్ళీ ఒకసారి ట్రై చేస్తా.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మదన్ అయితే మళ్ళీ వేస్తున్నాడు వల అయితే, అది మనకు సరిపోవు చేపలు అయితే. ఏమదన్నా ఈసారి అన్నా సగాటికన్నా
సాధిస్తున్నాం.
సాధిస్తున్నావా?
పాము పడిపోయిందా?
నాకు భయం పాము తీయాలంటే.
సేనన్నుండ్లా ఏది పాము ఏదనా?
చూపిస్తా.
పడిపోతాయి మధ్య
ఎత్తుకెళ్దామా?
ముట్టుకోవాలి అసలు.
ఎత్తుకెళ్దామా
మరి
ఇప్పుడు? సరిపా
బొమ్మడాయినా
రమణయ్యనా చూడు ఎట్టుందో.
తలకాయ ఎత్తుకొని పడిపోయినాడు స్వామి.
అదిగో పామాడా. నేను పాముకు భయపడేవాడికి వచ్చేసింది.
తెచ్చిందా?
వచ్చి పోలేదు ఆలు పక్కల తలకాయ తిప్పుతాను.
రే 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 మనం చేపడేసుకోబాకనాడా కరుస్తుందా?
ఏం చేయమంటావు?
కరవదు, ఆ అన్నకి అలవాటు కదా. నైనా
నాలుగు రెడ తిరుగుతుంది. ఇదిగో వదిలేమనుకో కస కస కసక మూడు గాట్లు వేస్తుంది ఇది.
అది ఏం పావునా? వాన కోకిలా,
నే నేల పాము.
గాలి నేల స్వామి
నేల కోకిలా?
నేలకు
అబ్బా
బొదిగోడు మీద వేసి కాలు మీద పెరికేది.
ఓ చిన్న కాపలం లేదు ఇది.
దాని దూరంగా మరీరా వెళ్తుందే. పరి పరి మరి నేల
మూడు వందలా ఏం సరేనా?
మూడు వందల రూపాయలు కరువు పని మోగిపోయినాడు.
ఏం చేస్తామా? ప్రొఫెషన్ ప్రొఫెషన్ ఇంపార్టెంట్ కదా.
జిల్లే పిల్ల కూడా పని లేదా.
ఫైనల్గా రెండు సార్లు వేసి కాలు కేజీ పైన అర కేజీ లోపల అయితే పట్టాము. ఒక మనిషికి అయితే సరిపోద్ది. ఈరోజు అయితే మనం వీటితో కూర అయితే చేయట్లేదు, ఈసారి బాగా పడ్డప్పుడు చేద్దాం. ఇవైతే విజయాలు అవ్వ ఒక్కటే ఉంటుంది కాబట్టి ఆయనకి ఇచ్చేస్తాం, ఆయనకైతే సరిపోతాయి. ఎరా మేము ఇచ్చేద్దామా?
అంతే.
ఎందుకండి బొమ్మడాయి కూడా పెట్టా, నిలబడదు ఇది చేతిలో మనం పట్టాలన్నా కూడా. ఎందుకంటే చూడండి ఎట్టుందో.
ఏమన్నా
ఏ అంతలా కూరగాయతే పట్టేసా నేను.
దాని దాని నిండకు పట్టేస్తాను,
దీన్ని కొన్నిసార్లు మనం అనుకున్నట్టు జరగవు. ఫస్టే జరగదని చెప్పిపోతే అది పని కూడా కాదు కాబట్టి అనుకున్న జరుగుతుంది అనుకుని పోయినాను, అయినా కానీ జరగలేదు. ఇంకోసారి జరుగుతుంది, అది మీకు అర్థం కాలేదు కదా, ఏం కాదులే.
ఖచ్చితంగా జరుగుతుంది.
ఇగో కాలు కేజీ పైన అర కేజీ లోపల అయితే పట్టాము.
అర కేజీకి లోపల
ఇవి అయితే మనం ఈరోజు కర్రీ చేయట్లేదు, చాలా తక్కువ ఉన్నాయి కాబట్టి మనోడు ఒక మధ్యకి సాలం ఇయ్యి. ఇవి అయితే ఇప్పుడు వాళ్ళ అవ్వ ఒక్కటే ఉంటుంది, ఆమెకైతే ఇచ్చేస్తాం, ఆమె వండుకుంటుంది. వేస్ట్ అయితే అవ్వవు. వంకాయలు వేసి పులుసు పెట్టుకుంటే ఎవరికైనా కూర అయిపోతుంది ఏడైతే.
సూపర్గా ఉంటుంది. కానీ నా
కాకపోతే మంచి చేపలు ఇవి కొద్దిగా, ఇవి దొరకడం కొద్దిగా కష్టంగా ఉంటుంది.
మదన చెప్పినట్టు నాకు మాత్రం ఒకే మందులోకి అయిపోతాయి ఇవి.
చాలా రకాలు బేడ్స్.
బిల్లపక్కి,
దెబ్బ పక్కి
తిరిగి పెట్టి
ఇది ఏంది ఇది బొమ్మడాయి, ఇదిగో ఇది ఏందో ముళ్ళ తంతునా ఇదా?
దెబ్బ దెబ్బ పక్కి గొట్ల
దీని పేరేం పేరా?
అదేలే.
ఇదేదో ముళ్ళ బంతో ముళ్ళ తంతో. ఈ అనమాట ఈరోజు పడ్డాటి.
ఇంకోటి తిరిగి తిరిగి పెట్టి.
మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఒకరంతా కామెడీగానే ఉండి ఉంటుంది నాకు తెలిసి ఈ వీడియో. చేపల వీడియో చేసి చాలా రోజులు అయింది, ఒకసారి Pakkilu పడదామని వచ్చాం. వాన పడితే మాత్రం ఈసారి ఈ టంతు దేలస్తా వచ్చి చూస్తానండి. ఆ వలకి మల్లి చెట్టుకి పూలు ఎట్ట పోస్తాయి అట్ట పూపిస్తాయి ఇటుకి. ఆ వలకి, ఆ వల మన దగ్గర ఉంటే అది మధ్య కాదు వేరే అన్నది. ఇప్పుడు ఇది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కదా ఇంతే. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి.
లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Bye bye.
Bye friends.